అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు ఎక్కడికైనా వెళ్లేందుకు ప్లాన్ చేసుకోవచ్చు. పెళ్లి కాని వారి భాగస్వామి కోసం అన్వేషణ ముగిస్తుంది. ఎందుకంటే మీరు కోరుకున్న భాగస్వామిని పొందవచ్చు. ఈరోజు మీరు పాత పెట్టుబడి నుంచి మంచి లాభాలను పొందుతారు. మీ కుటుంబ కలహాలు మీకు తలనొప్పిగా మారవచ్చు. విద్యార్థులు తమ సీనియర్ల సహాయం తీసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో డబ్బు సంపాదించే వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే వారు మోసపోవచ్చు. ఆదాయం బాగున్నా సంతృప్తి ఉండదు. ఊహించని ఖర్చులు, చేతిలో ధనం నిలవదు. ఆచితూచి అడుగు వేయాలి. దంపతుల మధ్య అకారణ కలహాలు, బంధుమిత్రులతో విభేదాలు ఎదుర్కొంటారు. మనస్థిమితం ఉండదు. ఆత్మీయులతో కాలక్షేపం చేయండి. వ్యాపకాలు సృష్టించుకోవడం శ్రేయస్కరం. వాస్తుదోష నివారణ చర్యలు తప్పనిసరి. దూర ప్రాంతంలో ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. సంస్థల స్థాపనలకు తరుణం కాదు. వ్యవసాయ రంగాల వారికి దిగుబడి వంట బాగుంటుంది. ఆశించిన మద్దతు ధర పొందుతారు. ప్రముఖులకు వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉమ్మడిగా కంటే సొంత వ్యాపారాలే కలిసి వస్తాయి. సరుకు నిల్వలో జాగ్రత్త. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి ఆదాయాభివృద్ధి. న్యాయవాదులు, వైద్యులకు సామాన్యం. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోదరులతో సత్సంబంధాలు నెలకొంటాయి. వివాహ యత్నం ఫలిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. మీ అదృష్ట రంగు పారదర్శక మరియు చంద్రిక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.